కొన్ని కొన్ని కాలసర్పయోగాలు అది మిమ్మల్ని బాగా మీకు గుడ్ రిజల్ట్స్ ఇస్తాయి, కొన్ని బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఏ స్థానాల్లో ఉన్నాయి అవి శుభ ఫలితాలను ఇస్తున్నాయి, అశుభ ఫలితాలను ఇస్తాయి, విశ్లేషణ చేసుకొని దానికి పరిహారాలు చేసుకోవాలి. అదే కాకుండా మనం విపరీతమైనటువంటి ఈ పూజా పద్ధతులని చెప్పడం వల్ల కూడా ఈ సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తులకు కూడా ఎప్పుడు చూసినా పూజ చేయాలా అంటే ఇదొకటేనే రెమెడీయా, ఇంకేమీ లేవా అన్నట్లు చూసుకున్నట్లయితే colour therapy, food therapy, sound therapy, సేవా పద్ధతి, అది కాకుండా పూజా పద్ధతి. అంటే ఏంటంటే సేవా పద్ధతి అంటే మీకు శని బాగాలేదు, అక్కడ బిచ్చగాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వెళ్ళి మాట్లాడండి, వారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడండి. అంటే ఏంటి మీరు ఏం చేస్తున్నారు, నేను మీ మన్మడిని ఉన్నాను అని ఒక ఆస్కారమైనటువంటి ఇస్తున్నారా ఫీలింగ్? అక్కడ ఆటోమేటిక్గా పెద్దలు ఏం చేస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు. బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే శని కాపాడడం. లేదు అది పనికిరాదు, కొంచెం తీవ్ర స్థాయిలో ఉంది, అప్పుడు ఏం చేయాలి, సేవా పద్ధతి పనికిరాదు. విశేషంగా ఫుడ్ ఎనర్జీ గురించి చెప్పాలి. నాయన శనికి సంబంధించిన ఫుడ్ని తీసుకోండి. ఏంటి, బెల్లము విశేషంగా తినడం, పానకం తినడం. తిన్నట్లయితే శని యొక్క ఎనర్జీ న్యూట్రలైజ్ కావడం, దానివల్ల కూడా మీ ఆలోచనలన్నీ రైటియస్నెస్గా ఉంటాయి. సో ఓకే, ఇది కూడా చేస్తున్నాము, ఇంకా బెటర్ బెటర్ రిజల్ట్ కావాలి. అప్పుడు ఏం చేస్తారంటే భజన, జపము సొంతంగా చేసుకునేటట్టు ఉండాలి. లేదు నాయన నేను ఇవన్నీ చేయలేను, అబ్బాయి బెడ్ రిటర్న్లో ఉన్నాడు, నేనేమి చేయలేను, నాకు కాలేదు. అప్పుడు ఏంటంటే శని యొక్క శని భగవానుడి యొక్క పాశుపతము, జపము, హోమము, తర్పణము, దానము ఇవన్నీ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే పనిచేస్తాయి. ఎక్స్ట్రీమ్ కండిషన్లో ఉండి అక్కడ ఇంకా మీరు చెప్పడానికి వీలు లేదు అనుకున్నప్పుడు మాత్రమే విశేషంగా పూజలు, దానాలు, హోమాలు చెప్పాలి. అది కాకుండా ఇంకొక ఇంటర్లింక్ విచిత్రమైన విషయం ఏంటంటే యోగా పద్ధతిని జ్యోతిష్యంలో కూడా చేస్తారనమాట. మీకు విశేషమైనటువంటి ఉదర సంబంధమైన ప్రాబ్లం ఉన్నాయి. కుజుడు అష్టమ భావంలో ఉండి రాహు యొక్క దృష్టి ఉన్నా, ద్వాదశ భావంలో కుజుడు ఉండి రాహు యొక్క దృష్టి ఉన్నా మీకు ఉదర సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే, నాయన నేను అన్నీ చేసుకోలేను, నాకు ఇష్టం లేదు అన్నప్పుడు ఆ వ్యక్తికి ఎలా చేయాలి, ధనురాసన వెయ్యండి. ఒక ఇరవై నిమిషాలు మూలాధార చక్ర యొక్క మెడిటేషన్ సౌండ్ని వెళ్ళి శూన్యాన్ని మీరు ఆపాదించుకోండి. శూన్యాన్ని ఎట్లా ఆపాదించుకుంటారు శరీరానికి? బ్రీత్ ఎక్సర్సైజ్ చేయడం, సోహం సోహం అనే బ్రీత్ రిధమ్ తోటి మీరు బ్రీత్ని కండిషనల్గా చేసుకోవడం, హార్మోనీగా ఉంచడం. చేయడం వల్ల ఏమవుతుంది, చేయడం వల్ల ఏంటంటే మీరు మెల్లమెల్లగా ఒక డివైన్ మెడిటేషన్ పాత్రలోకి వెళ్ళేసి బ్రీత్ని కంట్రోల్ చేస్తూ అది సిక్స్టీ బ్రెత్స్కి టెన్ బ్రెత్గా మార్చుకొని దాన్ని ఫైవ్ బ్రెత్కి పర్ మినిట్ ఫైవ్ ఫైవ్ బ్రెత్గా మార్చుకుంటే ఆటోమేటిక్గా మీ యొక్క బ్రీతింగ్ అనేది ఈ లెవెల్కి వచ్చేస్తుంది అన్నమాట. ఏంటంటే నో నోస్ దగ్గరికి వచ్చేస్తుంది. ఆ నోస్ దగ్గరికి వచ్చింది అంటే ఆటోమేటిక్గా మీరు ఎనర్జైజ్ చేసే చక్రం ఏంటి అంటే ఆజ్ఞా చక్ర. ఆజ్ఞా చక్ర ఒక్కసారి యాక్టివేట్ అయిందంటే ప్రతి విషయం కానీ మీరు ఏది మాట్లాడినా కానీ అదొక అద్భుత అద్భుతంగా మాట్లాడుతుంది అనమాట. అంటే it will be a wonder యాక్చువల్గా. ఇవన్నీ మాయ, ఏంటి ఇదంతా మాయ, నాకు అవసరం లేదు అనే ఒక తీవ్ర స్థితిలోకి వెళ్ళేసి ఆ సాధు సంత లోకాలకు కానీ వారి యొక్క సాంప్రదాయం కానీ పోవడం జరుగుతుంది.